Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా? సరే అండి. ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. సో రెమెడీస్, రీయూనియన్ రెమెడీస్ అయినా మేనిఫెస్టేషన్ అయినా ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనే ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో నిన్న కూడా ఒకరు కాల్ చేసి చెప్పారు రీయూనియన్ అయిందని. సో కంగ్రాట్స్ అండి. సో ఇంకా వచ్చేసి మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము మరి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం. ఈరోజు తిథి వచ్చేసి అష్టమి, అనురాధ నక్షత్రం ఈరోజు, ఓకేనా? అష్టమి అనురాధ నక్షత్రము. మరి ఈరోజు మేషరాశి వాళ్ళకు సింహరాశి వాళ్ళకు చెప్తాను. మేష మేషరాశి వాళ్ళు వచ్చేసి దుర్గాదేవి నామస్మరణ చేసుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు మరి ఈ వారం అంతా. సింహరాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోక ధ్యానం చేసుకోండి, సరేనా? సరే. ఇంకా వచ్చేసి ఎవరికైనా టోటల్ హారోస్కోప్ కావాలి, పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు పూర్తి జాతకం కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, సరేనా? సో ఇంకా పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమికుల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, విద్య, వ్యాపారము, ఉద్యోగము, ఉద్యోగంలో సమస్యలు, వ్యాపారంలో సమస్యలు, వ్యాపారంలో స్టెబిలిటీ లేకపోవడము, నెగిటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్ అంటే చేతబడి, సో విదేశీ ప్రయాణము, ఆస్తి తగాదాలు, సో ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే వీటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలని అనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు ఇస్తాను, నెంబర్ వన్ పరిహారాలు మీకు ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు, సరేనా? సరే. సో మరి ఈరోజు మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో మీ పర్సన్ విజువలైజ్ చేసుకోండి, మీ పర్సన్ ఫేస్, మీ పర్సన్ ముఖార విందాన్ని, మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ని విజువలైజ్ చేసుకోండి. సో ఎనర్జీస్ వచ్చేసి బాగా కనెక్ట్ అవుతాయి, సరేనా? సో ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, no contact or separation, long distance ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో వచ్చేసి, సరేనా? సరే. So four of swords, nine of swords, ace of wands, King of Swords, Hanged Man. Okay, six cards తీసుకున్నాను. సరే, ఈ కార్డ్స్ మనం క్లారిఫై చేద్దాం, సరేనా? సో మీ కార్డ్స్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఓకే, సో ఇంకా ఇప్పుడు ఇక్కడ ఏంటంటే సో ఎనర్జీస్ వచ్చేసి చెక్ చేద్దాం. ఇక్కడ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తోని ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఈ పర్సన్లో ఒక మార్పు అనేది రాలేదండి. సో ఇక్కడ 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 ఎలా ఉందంటే ఈ ఈ పర్సన్ని మార్చలేక, ఈ పర్సన్లో ఒక మార్పు అనేది రాక, ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెడుతూ విసిగి విసిగిస్తున్నా, చీట్ చేస్తున్నారని తెలిసినా కూడా ఈ పర్సన్ ఎనర్జీస్ నుంచి మీరు బయటికి రాలేకపోతున్నారు అనమాట. సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని చీట్ చేస్తున్నారని తెలుసు, సో మిమ్మల్ని విసిగిస్తున్నారు, మిమ్మల్ని బాధ పెడుతున్నారని కూడా మీకు తెలుసు, ఓకేనా? సో అయినా సరే మీరు వాళ్ళ ఎనర్జీస్ నుంచి, వాళ్ళ ఆలోచన నుంచి మీరు బయటికి రాలేకపోతున్నారు. వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, మీరు వాళ్ళ గురించి ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ఎప్పటికైనా మారతారని. సో ఇంకా డివైన్ కూడా ఎక్కువగా ప్రే చేస్తున్నారు, స్పిరిచువల్లో ఉంటున్నారు, టెంపుల్స్కి ఎక్కువ తిరుగుతున్నారు. కొంతమంది ఈ పర్సన్లో మార్పు రావాలని కూడా spirituals, affirmations, law of attraction లాంటివి కూడా ఫాలో అవుతున్నారు అనమాట, ఓకేనా? ఎప్పటికైనా వీళ్ళలో మార్పు రాదా అని చెప్పేసి. సరే, ఇంకా చూద్దాం మనం ఎనర్జీస్ వచ్చేసి. అంటే ఇంకా అంటే ఇక్కడ మీకు నెంబర్స్ చెప్తాను చూడండి. ఫస్ట్ నెంబర్స్ పరంగా చూస్తాను. నెంబర్స్ వచ్చేసి four nine nine twelve thirteen fourteen fifteen thirty one twelve number one. So ఇవి కనిపిస్తున్నాయి. అంటే ఈ పర్టిక్యులర్గా ఈ నెంబర్స్ ఏంటంటే మీది కానీ మీ పర్సన్ కానీ డేట్ ఆఫ్ బర్త్ అయినా ఉండొచ్చు, మీరిద్దరు కలిసినటువంటి ఏదైనా స్పెషల్ డే అయి ఉండొచ్చు, ఓకేనా? సో అదన్నమాట. సరే, ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ ఇన్నర్గా చెప్పాలనుకున్నా చెప్పలేక, express చేయాలనుకున్నా చేయలేక ఉన్న ఫీలింగ్స్ ఏంటో మనం చూద్దాం. మీ పర్సన్ విజువలైజ్ చేసుకుంటూ ఉండండి, ఓకేనా? మీ పర్సన్ ఫీలింగ్స్, ఎమోషన్స్ అనేవి మీకు కనెక్ట్ అవుతూ ఉంటాయి. మీ పర్సన్ ఊహించుకుంటూ ఉండండి, ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. సో మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ మీకు ఆఫర్ చేయాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలని అనుకుంటున్నారు వీళ్ళు. అంటే మీకు ఒక స్టెబిలిటీ ఇవ్వాలి, మీతో ఒక స్టాండ్ తీసుకోవాలి, మీ ఇద్దరి మధ్య బ్రేకప్స్ మాత్రము ఇక్కడ ఏంటంటే మీ మీ ఇద్దరి మధ్య అయితే బ్రేకప్స్ మాత్రం కనబడుతున్నాయి, హార్ట్ బ్రేక్స్ చాలా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీరు ఇక్కడ ఏంటంటే నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నారు, ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ పర్సన్ అసలు లాయల్గా లేరు, చాలా ప్రాక్టికల్ పర్సన్, అసలు సీరియస్నెస్ అనేది లేదు మీ పర్సన్కి. రిలేషన్షిప్లో సీరియస్నెస్ అనేది ఉండాలి, కన్ఫెస్ చేయాలి, express చేయాలి. కానీ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సీరియస్నెస్ లేదు. ఓకేనా? మీ పర్సన్కి పిల్ల చేష్టలు, ఒక మెచ్యూర్డ్ బిహేవియరు, ఇమ్మెచ్యూర్డ్ బిహేవియరు, ఏజ్లో చిన్న కావచ్చు, మెచ్యూరిటీలో చిన్న కావచ్చు. ఇక్కడ చాలా చాలా వరకు కూడా ఏజ్లో మీకన్నా చిన్నవాళ్ళు కనిపిస్తున్నారు. చాలా దూకుడు మనస్తత్వం, ఎక్కడ కూడా ఒక స్టెబిలిటీ, ఒక స్టాండర్డ్గా ఉండని, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ ఎక్స్ప్లోర్ చేస్తూ వీళ్ళ ఎనర్జీస్ అస్సలు బాగాలేదండి నిజం చెప్పాలంటే. అంటే వీళ్ళు ఏంటంటే ఒక ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ అన్నమాట. సో దూకుడు స్వభావం, అందులోను మళ్ళీ ఒక స్టాండర్డ్గా ఒక స్టెబిలిటీగా ఉండే పర్సన్ కాదు. సో అక్కడ విషయాలు ఇక్కడ, ఇక్కడ విషయాలు అక్కడ ఎక్స్పెక్ట్ చేస్తూ వీళ్ళ ఎనర్జీస్ అస్సలు బాగాలేదు, కరెక్ట్ కాదు. సో ఎమోషనల్గా కానీ లాయల్గా కానీ లేరు, ఒక రిలయబిలిటీ అనేది లేదు. సో ఒక రిలేషన్షిప్లో ఒక స్టాండ్ తీసుకొని ముందుకు తీసుకెళ్ళాలనే ఆలోచన కూడా కనిపించట్లేదు. అంటే వీళ్ళు అంటే ఈ రిలేషన్షిప్ని వన్ డే స్టాండ్గా ఏర్పరచుకునే పర్సన్ అనమాట, ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ అనమాట. సో ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ అని అర్థమవుతుంది. మీతో రిలేషన్షిప్ కూడా సీరియస్నెస్ లేదు, పిల్ల చేష్టలు, మీరు ఈ పర్సన్తో వేగి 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 అలసిపోయారు. మీకు ఖచ్చితంగా మీకు అయితే చీటింగ్ జరిగింది, అన్యాయం జరిగింది ఈ పర్సన్ మూలాన. మీకు ఈ పర్సన్ ఎనర్జీస్ ఎట్లా ఎట్లా అంటే తిన్నామా, పడుకున్నామా, ఓకే అయిపోయిందా, చేయి కడుక్కున్నామా, అంతేగాని మీరు దాన్ని ఎమోషనల్గా తీసుకున్నారేమో కానీ ఈ పర్సన్ ఎనర్జీస్ చాలా ఇదిగా ఉన్నాయండి. మీరు దాన్ని లవ్ అనుకున్నారు కానీ అది కాదు. సో మాటలు మాత్రం కోటలు దాటిపోతాయండి. ఒకవేళ యాక్షన్ తీసుకున్నా ఒకవేళ యాక్షన్ తీసుకున్నా కూడా మీ సిచ్యువేషన్ మరి మీ మీ పరిస్థితులు ఏంటి, ఓకేనా, సో అని చెప్పేసి సర్కమ్స్టాన్సెస్ ఏంటి అని మాత్రం తను ఆలోచించరు అనమాట. సో ఆల్ ఆఫ్ సడన్ సడన్గా యాక్షన్ తీసుకోవడము, దానికి తగ్గట్లు మీరు సపోర్ట్ చేయకపోతే, బిహేవ్ చేయకపోతే, కోఆపరేట్ చేయకపోతే మిమ్మల్ని అవాయిడ్ చేయడము, బ్లేమ్ చేయడం అనమాట. అంటే ఇట్లాంటి పర్సన్తో మీరు అలసిపోయి అలసిపోయి వేగి వేగి మారుతారు మారుతారు అని చూశారు, కానీ ఏమాత్రం వీళ్ళు మారలేదు. వీళ్ళు ఒక మార్పు అనేది రాదు, వీళ్ళలో మార్పు అనేది రాలేదు. సో మారుతారని కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు. అంటే ఈ పర్సన్ చాలా చాలా ఏంటంటే మొండి వ్యక్తి, చాలా ప్రాక్టికల్ పర్సన్. అంటే తనకి ఏంటి ఒక ప్రాఫిట్, తనకేంటి బెనిఫిట్, తనకేంటి లాభం అని చూసుకుంటారు తప్ప తన వల్ల మరి అవతల వ్యక్తికి ఎదుటి వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుందో అని ఆలోచించే పర్సన్ కాదు. ఓకేనా. సో మీరు ఏదైనా గట్టిగా మాట్లాడి కొంచెం ఆరోగెంట్గా కోపంగా మాట్లాడి బిహేవ్ చేస్తే తను అక్కడి నుంచి వెళ్ళిపోతారు, బ్రేకప్, ఎస్కేప్. ఓకేనా. సో రెండు జరుగుతాయి అన్నమాట. అంటే మీరు ఏంటంటే ఇక్కడ ఎంతో కాలము అంటే మీరు ఈ సిచ్యువేషన్ నుంచి మీరు ఎంతో కాలము వెయిట్ చేసి చేసి వాళ్ళు మార్పు వస్తుందని చూశారు, కానీ మార్పు రాలేదు. సో మిమ్మల్ని ఒక ఒక కమిట్మెంట్ ఇస్తారని హోల్డ్ చేసి పెట్టారు, బట్ టోటల్గా ఏంటంటే స్టక్ అయిపోయారు. సో మీరు ఓవరాల్గా అసలు ఈ రిలేషన్షిప్లో ఉండాలా వద్దా ఉండాలా వద్దా అని వెయిట్ చేస్తూ చేస్తూ ఇప్పటికే చాలా డిలేస్ అయిపోయాయి. ఎన్నిసార్లు అని పడతారు, ఎంతకాలం అని పడతారు, అవునా? ఇప్పుడు మీరు మీరు ఈ పర్సన్లో మార్పు వస్తుందని చాలా రోజుల నుంచి వెయిట్ చేసి చేస్తూ చేస్తూ వేగి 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 చాలాసార్లు కింద పడ్డారు, లేచారు, పడ్డారు, లేచారు. ఓకేనా? సో ఒక సీరియస్నెస్ అనేది లేదు ఈ పర్సన్ విషయంలో. సో చాలా డిలేస్ అయిపోయి ఎన్నిసార్లు అని మీరు మీరే కింద పడి మీరే లేస్తారు, ఎంత ఎంతకాలం అని పడతారు. పర్సన్లో చేంజెస్ రావాలని భగవంతుని కూడా ప్రే చేస్తున్నారని కనబడుతుంది. సో మీరు ఎక్కువగా స్పిరిచువల్గా డివోషనల్గా కూడా ఉన్నారని కనబడుతుంది. ఎందుకంటే ఈ పర్సన్ని మర్చిపోలేక మీరు స్పిరిచువల్గా స్పిరిచువల్గా డివోషనల్గా ఉన్నారని కూడా కనపడుతుంది. సో బట్ ఈ పర్సన్లో మార్పు రాక ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెడుతున్నారు, విసిగిస్తున్నారు, చీట్ చేస్తున్నారని తెలిసినా కూడా ఈ పర్సన్ ఎనర్జీస్ నుంచి మీరు బయటకు రాలేకపోతున్నారని కూడా ఇక్కడ కనపడుతుంది. సో మరి ఎవరి ఎనర్జీస్ కానీ చాలా టిపికల్గా ఉన్నాయండి. చాలా ఒక సీరియస్నెస్ అనేది రిలేషన్షిప్లో లేదన్నమాట. ఓవరాల్గా ఒక సీరియస్నెస్ అనేది లేదు. సో ఇది మీ పర్సన్ తన ఇన్నర్గా ఉన్న ఫీలింగ్స్, మీ పర్సన్ express చేయాలన్నా చేయలేక ఉన్న ఫీలింగ్స్ అన్నమాట. ఇది ఒక రిలేషన్షిప్లో సీరియస్నెస్ అనేది లేదన్నమాట వీళ్ళకి. ఓకేనా? సో మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. ఓకేనా? సో నేను రాశుల పరంగా చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. హెర్మిట్ కన్యా రాశి అండ్ ధనుస్సు రాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు ఉన్నారు. వృషభ రాశి వాళ్ళు కూడా ఎక్కువ కనిపిస్తున్నారు. ఇంకా కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? ఓకే అండి. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకేనా? రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మేనిఫెస్టేషన్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో మేనిఫెస్టేషన్ ఏ విధంగా చేయాలి, ఏ టైంలో చేయాలి, ఏ విధంగా మేనిఫెస్ట్ చేస్తే మనం సక్సెస్ అవుతాము అనేది మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు నేను గైడెన్స్ ఇస్తాను. ఓకేనా friends? Thank you friends, all the best.